గుండం అది చెరువు కాదు మామ, ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తలేరు, ఏం చేస్తలేరు.
అదేంది అట్లా కట్టినావు మొత్తం?
చున్నీ చున్నీ అని ఎవరు రోడ్డు మీద చెప్పొద్దు, అందుకే.
అంటే బండి.
జై శ్రీరామ్ అందరికీ, welcome back to another video. ఈ వీడియో నేను తీయడానికి రీజన్ ఏంటంటే, మా అన్న అంటే మా ఓన్ బ్రదర్ వాళ్ళ ఇద్దరు పిల్లలు, చిన్న పాపలు, వాళ్ళ ఇద్దరు పుట్టెంటుకలు తీస్తున్నారు అనమాట. అందుకే eluru nacharam వెళ్తున్నాము. మా మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయింది. నేను సోని, చిన్నోడు అయితే మంచి స్లీప్లో ఉండు. మేమైతే ఇప్పుడు వెళ్ళిపోవాలి ఈ నుంచి. టైం 6:53 అవుతుంది. అయితే మేము ఫ్రెష్ అప్ అయిపోయినాం మొత్తము. మేమైతే వెళ్ళిపోతాం ఇప్పుడు. చిన్నోడికి కొంచెం ఫుడ్ ఏమన్నా ఓట్స్ ఏమన్నా సంథింగ్ ఏమన్నా పెట్టేసి వాడు తిన్న తర్వాత ఇక మేము ఈ నుంచి అయితే వెళ్ళిపోతాము. నేను ట్రై చేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చే దీని తర్వాత వ్యూ మొత్తం దీంతోనే ఉంటుంది అని అనుకుంటున్నా. తెలియదు నా మైండ్ ఎట్లుంటుందో, ఎందుకంటే నా మొబైల్లో వైడ్ యాంగిల్ లెన్స్ లేదు. చాలా దమా ఖరాబ్ అవుతుంది. ముందే చూసి తీసుకునేది ఉంటే నేను తప్పు చేసిన, చాలా రోజుల కింద తీసుకున్నా కదా, ఉన్న దాంతోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని చెప్పి దాంతోనే చేస్తున్న వీడియోస్. చూద్దాం, ఒకవేళ వీడియో నేను దీంతోనే తీస్తే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, మంచి రాకుండా ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. చిచ్చా చలో let's go. ఇప్పుడైతే చిన్నోడైతే వండుకున్నాడు. ఇప్పుడు వీని లేవట్టి ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. వీనికి ఫుడ్ తినిపించేసి మేమైతే స్టార్ట్ అయితే అయిపోతాం. చలో. సీరియస్గా నేను ఎంత మంచిగా మోటో బ్లాగ్ చేద్దామని అనుకున్నా కానీ స్టోరేజ్ లేదు కాక నా ఫోన్లో. ఎంత మా అంటే 3 GB ఉంది అనుకుంటా అంతే. ఏదో చిన్న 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 క్లిప్స్ పెడతా, ఎందుకంటే అవి పాత బ్లాగ్స్ ఉన్నాయి కొన్ని పెట్టేటివి, అవి పెడతా అప్లోడ్ చేయాలా. కొంచెం ఎడిటింగ్ టైం దొరకలేదు కాబట్టి ఆ ఎడిటింగ్ చేసి పక్కా పెడతా వీడియోస్. ఆ వీడియోస్ పెట్టిన తర్వాత కొంచెం క్లియర్ అయిన తర్వాత ఇంకా నేను మోటో బ్లాగ్ అంటే అప్పుడప్పుడు బయటకు పోయినప్పుడల్లా ఇట్లా నార్మల్గా పెట్టి చేయడం కూడా చేస్తా. అండ్ కొంచెం మీరు సపోర్ట్ ఇస్తే చిన్నది ఏదైనా కెమెరానైనా ఏదైనా తీసుకొని చేయనీకి ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తలేరు, ఏం చేస్తలేరు, సపోర్ట్ చేయండి కొంచెం.
అదేంది అట్లా కట్టినావు మొత్తం?
చున్నీ చున్నీ అని ఎవరు రోడ్డు మీద చెప్పొద్దు, అందుకే.
అంటే బండి పైన ఎక్కుతున్నా బండి.
టైం కష్టం.
అచ్చచ్చా, తెలివి ఉందే నీకు రోహిత.
ఇప్పుడైతే మేము తిననీకైతే ఆగినాము. సోనైతే వడ తింటుంది. వడ బాగాలేదు, అసలు టేస్ట్ బాగాలేదు అని అంటే పూరి అయితే తీసుకున్నా నేను. పూరి అయితే టేస్ట్ కిరాకుంది. మేము ఇంకొక 5 మినిట్స్లో రీచ్ అయితే అయిపోతాము టెంపుల్ దగ్గరికి. టెంపుల్కి రీచ్ అయిన తర్వాత ఏం చేస్తున్నారో చూద్దాం. Let's go.
ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకైతే వచ్చేసినాం, ఇంకా మా వాళ్ళైతే రాలే. చూద్దాం వాళ్ళు ఎంత టైం పడుతుందో. ఇంకా temples కి వెళ్ళే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ అందులో బట్టలు ఉతకకండి. అది గుండం, చెరువు కాదు. గుండం అది చెరువు కాదు మామ, ప్లీజ్ బట్టలు ఉతకకండి. ఎందుకంటే ఆడ నుంచి డైరెక్ట్ దర్శనంకి పోతారు. చాలా మంది చిన్న పిల్లలు కూడా స్నానం చేస్తారు. మొత్తం బట్టలు అలానే ఉతుకుతున్నారు Nacharam గుట్టలో. నేను క్లిప్స్ తీద్దామని అనుకున్నా, అంతా ఆడోళ్ళు ఆడ అంతా స్నానం చేస్తారు అని చెప్పి నేను గమ్మున అయిపోయినా. కానీ లేకుంటే చేసేటోని వీడియో గమ్మున అయిపోయినా. అందుకే ఇంటికి వచ్చిన తర్వాత చెప్తున్నా, ప్లీజ్ దయచేసి మళ్ళీ బట్టలు ఉతుకకండి. అర్థమవుతుందని అనుకుంటున్నా. Thank you. ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి.
ఇప్పుడు ఈ పొట్టి దానికి, ఆ పొట్టి దానికి, ఇద్దరికి.
ఏం చేస్తాడు బిడ్డ?
ఏం చేయాలి?
ఏం చేసుకో.
వాళ్ళంటే అక్కడనే ఉంటున్నారు.
మేము పెట్టిన తర్వాత మళ్ళీ మీరు చూద్దాం.
ఇక ఇగో ఇగో.
సైడ్.
అట్లా.
చాక్లెట్ తీసి నోట్లో పెట్టు.
ఏమో నేను ఏమైంది?
ఇదేంది? దానికి రెండు.
అన్న రెండు చెవులు ఏమున్నాయి ఇప్పుడు వేసుకున్నా, రెండు చెవులు ఏమున్నాయి?
టీచర్.
పెళ్లి చేసుకొని ఇట్లా చేసి పట్టుకో.
నేను కూడా వేస్తాను ఇక.
నేను ఇక ఏంది ఆడన్నా, నేను ఇవి ఇచ్చి ఆయన ఎత్తుకుంటా అంటే ఇస్తలే అవే.
మళ్ళీ లేచి ఏడ్చాడు కదా.
పాపం పండుకుంటు పిల్లలు అయితే ఏం ఏడ్చి. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాది. ఇప్పుడు మేమైతే రూమ్కి వెళ్తాము. ఏమేమి కర్రీస్ చేసినారో మొత్తం చూపిస్తా. చాలా let's go.
నీకు ఫుల్ జ్ఞానం, నీ జ్ఞానం మాకు మంచిపోవాలంటే మనసు
అంట మొత్తం వాయిస్ అంటే బంద్ అయిపోతాయి.
అందరు ఈయనే ఉంటారు ఇక.
కిరాకు పెట్టుగా అది. చిన్నోనికి ఇప్పుడు బొమ్మలు తీసుకుంటున్నారు. ఏం తీసుకుంటాడో తెలియదు. ఇందులో నుంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు. సెలెక్ట్ చేసుకున్నాక చూపిస్తా. ఎట్లా అవుతుంది చూడండి ఆడ. అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంతా ఇంకా రాలేదు, ఇంకా స్టార్ట్ కూడా కాలేదు వాళ్ళు. టైం పడుతుందేమో మేబీ వాళ్ళకి. మేమైతే వెళ్ళిపోతాం ఇంకొక 1 అవర్లో. వెళ్ళిపోయిన తర్వాత కలుద్దాం. నిన్న నైట్ వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది. నేను వీడియో కంప్లీట్ కూడా చేయలే, ఎడిట్ కూడా చేయలేను ఇంకా. ఇది నెక్స్ట్ డే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి, వీడియోస్ ఇంకా తీయడానికి కొంచెం మోటివేట్లా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోగా కలుద్దాం. బాయ్.